Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ పండగలప్పుడైనా కానీ శుభకార్యాలప్పుడైనా కానీ మన ఇంట్లో బూరెలు చేయటం అన్నది కామన్ కదండి. అటువంటి బూరెలు అన్నవి ఒక్కొక్కసారి అంత పర్ఫెక్ట్గా రావు కదా. అలా కాకుండా ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గాను బూరెలకి ఎంత టేస్ట్గా ఉంటాయో అంతే టేస్ట్తోని కొంచెం కూడా టేస్ట్ అన్నది తగ్గకుండా ఉండేటువంటి ఆంధ్ర స్పెషల్ గోదావరిల పాలముంజుల్ని అది కూడా సాంప్రదాయపు పద్ధతిలోనే ఈ వీడియోలో మీతో share చేసుకోబోతున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా పాల ముంజుల కోసం లోపల ఉన్నటువంటి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక కప్పు శనగపప్పును వేసుకుంటున్నానండి. ఈ శనగపప్పుని మంచినీళ్ళతో శుభ్రంగా 2 సార్లు కడుక్కోవాలన్నమాట. ఇలా కడుక్కున్నటువంటి శనగపప్పును ఇది మునిగి అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకుని ఒక గంట నానబెట్టుకుందామండి. ఇలా నానినటువంటి శనగపప్పుని మరొకసారి మంచినీళ్ళతో కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్నటువంటి శనగపప్పుని ఒక కుక్కర్ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ఏ కప్పుతో శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతోని 2 కప్పుల వాటర్ని పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని 3 నుండి 4 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలన్నమాట. తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసేసి కుక్కర్లో ఉన్నటువంటి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా ఉడికిందో కదా ఈ శనగపప్పు అన్నది. ఇలా ఉడికినటువంటి శనగపప్పుని ఒక గిన్నెలోని చిల్లులు గరిటె పెట్టుకొని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే శనగపప్పులో వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అన్నది మనకి పూర్ణంలోకి పెట్టుకుంటే అంత పూర్ణం అన్నది పర్ఫెక్ట్గా రాదనమాట. ఇలా వాటర్ అన్నది తీసేసిన తర్వాత ఈ శనగపప్పుని ఒక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పప్పు గుత్తుతోని మెత్తగా మెదుపుకోవాలన్నమాట. మీకు కొంచెం పప్పుగా ఉండాలంటే మెత్తగా చేసుకోవద్దు, కొంచెం పప్పు పప్పుగా ఉంచుకోండి. నాకైతే బాగా మెత్తగా కావాలన్నమాట. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతోని 1.25 కప్పు తురిమినటువంటి బెల్లాన్ని వేసుకుంటున్నానండి. ఇలా బెల్లం కూడా వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. అంతేకాదండి, ఇక్కడ తురిమినటువంటి బెల్లం 1.25 కప్పు వేసుకున్నాను కదా, మామూలుగా అయితే 1 కప్పు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకు వేసుకున్నాను అన్నటువంటి విషయాన్ని తర్వాత చెప్తాను. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత చూడండి, రెండు బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత పూర్ణం పిండి అనేది కొంచెం పలుచగా అయింది కదా. ఇప్పుడు ఈ పాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలన్నమాట. ఈ పూర్ణం పిండి అనేది కొంచెం దగ్గరకు వచ్చే అంతవరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటున్న వరకు మధ్యలోని కొంచెం దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు ఈ పాయింట్లోనే దీనిలోకి 2 టీ స్పూన్ నెయ్యి, 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల మన పాల ముంజుల్లో చేసుకునేటువంటి స్టఫింగ్ అన్నది టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అందుకని ఇలా నెయ్యి వేసుకొని ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతేకాదండి, మనం బెల్లం అన్నది 1.25 కప్పు వేసుకున్నాం కదా, ఇలా నెయ్యి వేసుకొని మనము స్టఫింగ్ రెడీ చేసుకోవటం వల్ల తీపి అన్నది తగ్గుతుందన్నమాట అండి. అందుకని చెప్పి 1.25 కప్పు తురిమినటువంటి బెల్లం వేసుకున్నాను అనమాట. ఇలా 1.25 బెల్లం వేసుకుంటే ఇప్పుడు మనకి స్వీట్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొంచెం దగ్గరికి వచ్చే అంతవరకు ఈ పూర్ణం పిండిని కలుపుకుందామండి. ఇలా కలుపుకునేసరికి చూడండి, కొంతసేపు అయ్యేసరికి దగ్గరికి పడింది కదా. ఈ పూర్ణం పిండి అన్నది పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో అన్నది ఎలా తెలుసుకోవాలి అన్నది చూపిస్తానండి. ఇప్పుడు ఈ పూర్ణం పిండిని కొంచెం తీసుకుని ఉండ చుట్టామనుకోండి, ఉండన్నది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. అంటే పూర్ణం పిండి అన్నది పర్ఫెక్ట్గా రెడీ అయిందనమాట అండి. ఇప్పుడు ఈ పాయింట్లోనే పొయ్యి అన్నది ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టి చేత్తో తాకగలిగే వేడొచ్చే అంతవరకు పక్కన పెట్టుకుందామండి. పాల ముంజుల్లో ఉన్నటువంటి స్టఫింగ్ని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పాల ముంజుల పైన ఉన్నటువంటి తోపును కూడా రెడీ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇదే పొయ్యి మీద వేరొక ప్యాన్ పెట్టుకుని దీనిలోకి 1 టీ స్పూన్ వాటర్ను వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ను వేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతోని 2 కప్పులు పచ్చి పాలను తీసుకోవాలండి. తర్వాత దీనిలోకి హాఫ్ కప్పు వాటర్ని వేసుకుంటున్నాను అనమాట. తీసుకున్నటువంటి పాలు ఒక పొంగు వచ్చే అంతవరకు మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్న తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ షుగర్, చిటికెడంత ఉప్పు, 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అంతేకాదు, ఈ పాలల్లోని పంచదార కొంచెం ఉప్పు వేయటం వల్ల మన పాల ముంజుల మీద ఉన్నటువంటి తోపు అన్నది టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని వేసుకుంటున్నాను. తర్వాత ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఏ కప్పుతో పాలు తీసుకున్నామో అదే కప్పుతోని కప్ బియ్యం పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, గెరిటతో పిండి అన్నది ఎంత సాఫ్ట్గా మెదుపుతూ కలుపుకుంటున్నానో ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చూడండి, పిండి అన్నది కొంచెం దగ్గరకు వచ్చింది కదా. ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి ఇది చేత్తో తాకగలిగే వేడి వచ్చే అంతవరకు పక్కన పెట్టుకుందాము. అంతలోకి మనం దీనిలోకి పూర్ణం అన్నది రెడీ చేసుకున్నాం కదండి, అది చల్లారిందనమాట. దాన్ని అయితే మీడియం సైజు ఉండలుగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకైతే మొత్తం 12 ఉండలు వచ్చాయండి. ఇలా పూర్ణం ఉండలు ఇలా వచ్చినటువంటి ఉండల్ని పక్కన పెట్టుకుందాము. అంతలోకి మన పాల ముంజుల పైన ఉన్నటువంటి తోపన్నది కూడా కొంచెం చల్లారిందండి. ఇప్పుడు దీనికి మన చేత్తో కొంచెం నెయ్యి అన్నది రాసుకొని ఈ పిండి అన్నది చేత్తో బాగా నీట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్ చేసుకోవటం వల్ల పిండి అన్నది చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్నటువంటి పిండిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకొని దీని మీద కొంచెం నెయ్యి అన్నది అప్లై చేసుకొని మనం నీట్ చేసుకున్నటువంటి పాల ముంజుల పిండి ఉంది కదండి, దాన్ని కొంచెం తీసుకొని ఫ్లాట్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫ్లాట్గా చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పూర్ణాన్ని కూడా పెట్టుకొని ఈ పూర్ణం అన్నది ఎక్కడా కనబడకుండాను ఈ బియ్యం పిండితోని పూర్తిగా క్లోజ్ చేయాలండి. అంతేకాదు ఎక్కడ క్రాక్స్ అన్నవి కూడా ఉండకూడదనమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా రావాలి. ఇలా మొత్తం మనం పాల ముంజులన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ పాల ముంజులన్నీ రెడీ చేసుకున్న తర్వాత నాకైతే 3 పూర్ణం ఉండలు మిగిలిపోయాయండి. వీటిని పక్కన పెట్టుకుందాము. ఇలా పాల ముంజులు చేసుకుంటున్నప్పుడే పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది పెట్టుకుని ఆయిల్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే బాగా వేడి చేసుకోవాలండి. పాల ముంజులకి మాత్రం ఆయిల్ అన్నది బాగా వేడెక్కాలన్నమాట. మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పాల ముంజుల్ని ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలండి. మీరు తీసుకునే పానికి ఎన్ని పాల ముంజులు పడతాయో అన్ని పాల ముంజులు పెట్టుకొని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. అయితే పాల ముంజులు వేసిన వెంటనే పాల ముంజుల్ని కదపకూడదండి. ఈ ఆయిల్లో ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ పూర్తిగా తగ్గిన తర్వాత అప్పుడు స్లోగా పాల ముంజుల్ని టర్న్ చేసుకోవాలన్నమాట. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఆంధ్ర స్పెషల్ గోదావరోళ్ళ pala munjalu రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.